రాసే వార్తల్లో కూడా స్పెషల్ ఉంటుంది చూడండి.
ఎలా శక్తిలో? హ్మ్.
Jagan ఫస్ట్ ఏడాది డబ్బులు ఇవ్వలేదు వాళ్ళకి ఎవరికో అని చెప్పాడు, వీళ్ళే రాసుకొచ్చారు.
హ్మ్.
ఒక ఏడాది దగ్గొట్టారు, లేకపోతే కనుక ఒక క్వార్టర్ దగ్గొట్టారు.
హ్మ్. హ్మ్.
ఏది దాని పేరేంటి, విద్యా దీవెనదో ఫీజు రియంబర్స్మెంట్ దాంట్లో ఒక క్వార్టర్ ఎగ్గొట్టారు, దాంట్లో నాటకం ఆడుతున్నాడు అని ఐదేళ్ళు రాశారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అది ఒక క్వార్టర్ ఎగ్గొట్టాడు అనేటటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడేమో ఒక ఏడాది ఏడాది పోయినాయి డబ్బులు, అన్ని పథకాలు పోయినాయి.
మొత్తం. హ్మ్. హ్మ్.
అంటే ఒక మనిషి ఎంత లాస్ అయినట్టండి?
హ్మ్. హ్మ్. అవును.
మినిమం యాభై వేలు,
వీళ్ళు చె ఆ! వీళ్ళు చెప్పినట్టయితే లక్ష ఏడాదికి.
మినిమం యాభై వేలు వీళ్ళు చెప్పినట్టు లక్ష. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల అంటే సరే పద్దెనిమిదేళ్ల లోపోళ్ళే ఉన్నారనుకుందాం.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే మనకు మామూలు పేద కుటుంబాల్లో ఒక వృద్ధురాలు, ఒక వృద్ధుడు, అంటే పేద కుటుంబాల్లో నేనంటుంది, ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటారు, సహజంగా ఆరుగురు ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆరుగురిలో సరే పెన్షన్ నాలుగు వేలు అన్నారు, ఇచ్చేశారు, బాగుంది.
హ్మ్. హ్మ్.
ఈ మహిళకి ఇప్పుడు ఏడాదికి వచ్చే దాంట్లో చేయూత కింద పద్దెనిమిది వేలు వచ్చేది.
హ్మ్.
అట్లాగే సరే ముద్రా లోన్ తీసేయండి, ఏది అదేదో జగనన్న పెట్టుబడి ఏదో పెట్టారు దానికి ముద్రా లోన్స్ని పదివేల రూపాయలు చొప్పున, అది పక్కన పెడితే ఒక పద్దె డ్వాక్రా రుణమాఫీ వచ్చేదండి పదివేల నుంచి, అంటే లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఇరవై వేలు వచ్చేది ఏడాదికి.
జగన్ చేయు చేయూత. హ్మ్. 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 అవును.
అంటే అంతకుముందు లోను వాళ్ళు ఎంత తీసుకున్నారో దాన్ని ఐదు సంవత్సరాల్లో రీపే చేస్తాం.